TCS కంపెనీకి సెలెక్ట్ అయిన కృష్ణవేణి విద్యార్థులు స్థానిక కృష్ణవేణి డిగ్రీ కాలేజ్ విద్యార్థులు. TCS కంపెనీకి 18 మంది సెలెక్ట్ అయ్యారని కళాశాల ప్రిన్సిపాల్ నాతాని వెంకటేశ్వర్లు తెలిపారు. TCS కంపెనీ వారు అక్టోబర్ 20వ తేదీన guntur, విజయవాడ, హైదరాబాద్ వివిధ సెంటర్స్ ఆన్లైన్ ఎగ్జామ్ నిర్వహించగా 50 మంది కృష్ణవేణి విద్యార్థులు సెలెక్ట్ అయ్యారు. తర్వాత డిసెంబర్ 13వ తేదీన విజయవాడ KBN డిగ్రీ కళాశాలలో ఫైనల్ రౌండ్ ఇంటర్వ్యూ నిర్వహించారు. విడుదల చేసిన ఫలితాలతో 18 మంది సెలెక్ట్ అయ్యారన్నారు. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపాల్ మాట్లాడుతూ తమ విద్యార్థులు చదువు, క్రీడలతో పాటు MNC కంపెనీలలో అత్యధిక సంఖ్యలో ఉద్యోగాలు సాధిస్తున్నారని తెలిపారు. ఈ సందర్భంగా అభినందన సభను ఏర్పాటు చేసి అభినందించారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ ఏ వెంకటేశ్వర్లు గారు, THO M Balakoteswara Rao తదితరులు పాల్గొన్నారు.
Good morning to all. నా పేరు ఆర్ రవితేజరాజు, కుంకలగుంట నుండి వచ్చాను. ఫైనల్ ఇయర్ MPC చదువుతున్నాను. మా అక్టోబర్ 20న మేము TCS exam రాసాము. దాంట్లో మేము అందరం చాలా కృషి చేసాము. కష్టపడి మేము అందరం క్వాలిఫై అయ్యాము. మాకు డిసెంబర్ 20న KBN college దగ్గర ఇంటర్వ్యూ కండక్టెడ్ చేశారు. ఆ ఇంటర్వ్యూలో దాదాపు ఒక 40 మంది ఇంటర్వ్యూకి వెళ్ళాము. దాంట్లో 18 మంది సెలెక్ట్ అయ్యారు. ఈ అవకాశం ఇచ్చినందుకు కృష్ణవేణి యాజమాన్యానికి నేను చాలా రుణపడి ఉంటాను. మా ప్రిన్సిపల్ సార్ చాలా రుణపడి ఉంటాను నేను. చాలా ప్లేస్మెంట్స్ ఇవ్వడంతో పాటు ఎలా ప్లేస్మెంట్స్ హెల్ప్ చేస్తారు. మా బాలు సార్ కూడా హెల్ప్ చేశారు. Thank you for my principal sir and Balu sir, placement officer. Thank you.
Good morning to one and all. I am Farzana. I am from STAT, final year MSCS. And I have to explain that today we are selected for TCS BPS and we are grateful to share this news to you. And we are attended December 20 examination and we have selected for that examination and we qualified that exam and we have conducted interview on
TCS IT జాబ్స్కి 18 మంది స్టూడెంట్స్ సెలెక్ట్ అయ్యారు. ఈ 18 మంది స్టూడెంట్స్ని అభినందనలు తెలియజేస్తున్నాం. అక్టోబర్ 20వ తారీఖు TCS company వారు వివిధ ప్లేసుల్లో ఆన్లైన్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేయడం జరిగింది. ఆ ఆన్లైన్ ఎగ్జామినేషన్లో సుమారు 50 మంది కృష్ణవేణి డిగ్రీ కాలేజీ విద్యార్థులు సెలెక్ట్ అవ్వటం, వారందరూ కూడా డిసెంబర్ 13వ తారీఖు KBN college విజయవాడలో ఫైనల్ రౌండ్ ఇంటర్వ్యూకు వెళ్ళటం జరిగింది. నిన్న అనగా అంటే 27వ తారీఖు ఈ TCS company వారు రిజల్ట్ను విడుదల చేశారు. ఆ రిజల్ట్లో 18 మంది స్టూడెంట్స్కి జాబ్స్ రావటం జరిగింది. ఈ 18 మంది స్టూడెంట్స్ని అభినందిస్తున్నాను. ఈ విధంగా స్టడీస్ పరంగా ఉద్యోగం, చదువుతో పాటు క్రీడల్లో కూడా ఈ సంవత్సరం చూసినట్టయితే కబడ్డీ ఛాంపియన్షిప్ సాధించడం జరిగింది, వాలీబాల్ ఛాంపియన్షిప్ సాధించడం జరిగింది, Women's kabaddi second place, next boys kho kho second place, women's kho kho second place సాధించి యూనివర్సిటీలోనే గేమ్స్లో కూడా నంబర్ 1 సాధించడం జరిగింది. ఈ రెండింటితో పాటు ఉద్యోగ కల్పనలో కూడా ఎక్కువ మంది స్టూడెంట్స్ ఎంఎన్సీస్లో సెలెక్ట్ అయ్యే విధంగా ప్రయత్నం చేస్తున్నాం. దానిలో కూడా విద్యార్థులు విజయం సాధిస్తున్నారు. దీనికి కృష్ణవేణి డిగ్రీ కాలేజ్ ప్లేస్మెంట్ సెల్ చాలా కృషి చేస్తుంది. ఆ ప్లేస్మెంట్ ఆఫీసర్ అయిన బాలకోటేశ్వరరావుని సందర్భంగా అభినందిస్తూ పిల్లలకు ఇంకోసారి అభినందన తెలియజేస్తున్నాం.